ఖమ్మం నగరం గొల్లగూడెం చెరుకూరి వారి మామిడి తోటలో ఆదివారం రజక సంఘం ఆధ్వర్యంలో రజక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా రజకుల ఆరాధ్య దైవం మడేలయ్య స్వామికి పూజలు చేశారు. అనంతరం పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ, సత్తెనపల్లి రామకృష్ణ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ వన సమారాధన కార్యక్రమంలో భారీ సంఖ్యలో రజకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మాట్లాడుతూ రజకులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారని అన్నారు. రజకుల కోసం ఖమ్మంలో భవనం ఏర్పాటు చేసుకోవాలని, దానికి సంబంధించి తాను సహకరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారిని గుడికందుల జ్యోతి, రజక సంఘం నాయకులు ముదిగొండ సొసైటీ చైర్మన్ తుపాకుల ఎలగండస్వామి, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు పంతంగి వెంకటేశ్వర్లు, రాష్ట్ర గిడ్డంగుల చైర్మన్ రాయల నాగేశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, రజకుల కార్తీక వన సమారాధన గౌరవ సలహాదారులు తంగెళ్లపల్లి శ్రీనివాస్, కమిటీ జిల్లా అధ్యక్షులు కణతల నరసింహారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కండ్రాతి వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులు పంతంగి రవికుమార్, వట్టికోట దర్గయ్య, మాణిగ కోటేశ్వరరావు, చుట్టు మంగ, రేగమూడి రామకృష్ణ, కొత్తపల్లి పుష్ప, కొలిపాక వెంకట్, గుడికందుల వెంకన్న, పగిళ్ల బుచ్చిబాబు, కొండపల్లి రాంబాబు, తుపాకుల మధు, సుంకేసుల వెంకటేశ్వర్లు, నేరేళ్ల ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రజక కుటుంబాలతోటి రజక వన సమారాధన కార్యక్రమం అనేది చెరుకూరు మామిడి తోటలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు వెన్నుదన్నుగా నిలిచి గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి మా నాయకుడు తుపాకుల ఎలగొండ స్వామి గారి నాయకత్వంలో ఈ రోజున మేము పెద్ద మొత్తంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మా యొక్క రజక కుటుంబాలన్నింటినీ సమీకరించి ఒక చోట చేర్చి వారందరినీ సంతోషపరుస్తూ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు వాటితో పాటుగా కుటుంబ పరిచయాలు అన్ని చేస్తూ ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతూ ఉంది.
దయచేసి అందరూ కూర్చోవాలి. Because press meet జరుగుతుంది, మాట్లాడతారు.
రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలనుకుంటున్నాము.
తర్వాత ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ అవుతుంది.
అలానే ఈ యొక్క రజక కుటుంబాల్లో పేద కుటుంబాలు, విద్యార్థుల్లో కొద్దిగా బాగా చదువుతూ ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా సహాయం చేసే ఆలోచనతో ఉన్నాం.
ప్రెస్ మీట్ ఎటువంటి మినిట్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
కాబట్టి తుపాకుల ఎలగొండ స్వామి గారి నాయకత్వంలో మేమందరం కూడా రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో మా యొక్క సంఘాన్ని, మా మా యొక్క జనాన్ని ఆదుకోవడంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చోటకు తీసుకొచ్చేసి ఈ వేదికగా వాళ్ళందరూ పరిచయం చేయాలన్న ఆలోచనతోటి ఈ నిర్ణయం తీసుకున్నాము. అట్లాగే మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండగా ఇలా ఒక కార్యక్రమం సీఎం గారి ప్రోగ్రాం ఉండటం వల్ల సార్ రాలేకపోయారు. దానికి కూడా మా రజక సోదరులందరూ కూడా కృతజ్ఞతలు తెలపమని మా ద్వారా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే, ఇలా ఖమ్మంలో చూసుకుంటే మనకి రజకులకు ఒక ఫంక్షన్ హాల్ లేదు. దాన్ని మేము ఇవాళ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారి ముందు ఒక నివేదిక ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఆయన గారు ఓకే చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖమ్మం జిల్లాలో ఒక ఫంక్షన్ హాల్ ఒక రెండు వేలు గజం గానీ ఒక ఎకరం గానీ ఇప్పించే మార్గం ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కులం అనేది ఒక తాటి మీదకి వచ్చి రేపు భవిష్యత్తులో ఇలా ఖమ్మంలో రేపు కార్పొరేషన్ సీట్లు ఉన్నాయి.
మిమ్మల్ని మాట్లాడవలసింది
కార్పొరేషన్ సీట్లలో మాకు కనీసం రెండు మూడు సీట్లైనా కల్పించాలని మేము రాష్ట్ర గవర్నమెంట్ ని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇవాళ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉండటం ఈ జిల్లాకి చాలా గొప్ప విశేషం. అందుకోసం మేము కోరుకునేది ఏంటంటే మా రజకులకు కావాల్సిన ఆ రేపు ఏం కావాలన్నా కూడా వారందరూ కూడా చూసి మా రజకుల భవిష్యత్తు కోరాలని మేము అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా జిల్లా జిల్లా వ్యాప్తంగా వివిధ మండలాల నుంచి, వివిధ గ్రామాల నుంచి చిన్న పెద్ద, అదేవిధంగా మన వివిధ శాఖలకు చెందినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు, వివిధ సంఘాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు. ఉపయోగించుకొని మనం ఏ రకంగా డెవలప్ కావాలి, ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయి, మనకి లోన్స్ ఎట్లా ఉన్నాయి, మన విదేశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులకు ఒక ట్వంటీ ల్యాక్స్ రూపీస్ మన గవర్నమెంట్ ఇస్తుంది, ఈ అవకాశాలు మనకు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మీకు ఎటువంటి విద్య పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఎటువంటి సలహాలు ఉన్నా కూడా కలెక్టరేట్లో ఎస్ థర్టీ ఉంటుంది, నా రూమ్ దగ్గరికి రండి, మీకు అన్ని వివరాలు నేను చెప్తా. ఎవరు కూడా దయచేసి ఎంప్లాయీస్ అయినా సాధారణ జనమైనా మీ కులం ఏంటి అంటే మేము రజకులం అని గట్టిగా చెప్పండి, జై రజక్ అని చెప్పండి, అంతే తప్పించి మేము చాకలోళ్ళు అంటే మేము చూడడానికి నేను నన్ను ఎక్కువ శాతం రెడ్డి అనుకుంటారు. ఆ మీ రెడ్డోళ్ళ మేడం, మన రెడ్డోళ్ళ జ్యోతిరెడ్డి గారు వచ్చారు, ఈ రకమైన ఉంటారు. నో, నేను చాకలమనే చెప్తా, నేను రజకనే చెప్తా తప్పించి నేను వేరే కులం అని ఇంతవరకు చెప్పను. నా కులం గురించి నేను తక్కువ ఎప్పుడు చేసుకోను. కాబట్టి మరి మీరు కూడా అందరూ కూడా ఆ రకంగానే ఉండండి. మన రజకుల అభివృద్ధికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలన్నా కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. మా యొక్క గ్రామం దొన్నపాడు గ్రామం అండి, మా అత్తగారు ఊరు, మా వారు కూడా ఇక్కడే ఉన్నారు. మా నాన్న, మా అమ్మ, మా అత్తగారు, మామగారు అందరూ కూడా బట్టలు ఉతికే వృత్తి నుంచే వచ్చినామండి. మా వాళ్ళు కలెక్టర్లు కాదు, మేము కూడా బట్టలు ఉతికే వృత్తి నుంచే వచ్చినప్పటికీ ఆ యొక్క వృత్తిలో ఉన్న ఆ పేదరికం నుంచి బయటపడాలంటే మనకున్న ఒకటే ఒక సాధనం చదువు. ఆ చదువు ద్వారానే నమ్ముకున్నాం, ఆ చదువు ద్వారానే మేము ఈ స్థితికి వచ్చినాము. మీరందరూ కూడా ఈ స్థితిలో ఉండాలి. ఈసారి జరిగే వన సమారాధనకు అందరూ కార్లలో రావాలంటే మీ యొక్క భవిష్యత్తు మార్చుకోవాలంటే మనమంతా ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా డెవలప్ కావాలి. ఆ రకమైనటువంటి ఉన్నతికి అందరూ ఆలోచించాలి తప్పించి మేము బట్టలు ఉతుక్కుంటున్నాం, మేము ఇస్త్రీ చేస్తున్నాం చాలు, మా జీవితం రోజుకి మూడు పూటలు జరుగుతుంది చాలు అనేటటువంటి ఆలోచన ధోరణి మనం అందరం కూడా మానేయాలండి. ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ఒడిసి పట్టుకోవాలి. మరి మా ఊర్లో కూడా మేము మడేలయ్య స్వామి గుడి గుడి కట్టించాం, నేను మా వారు అందరం కలిసి. అదేవిధంగా నల్గొండలో చేసినప్పుడు మన చాకలి ఐలమ్మ గారి విగ్రహం పెట్టించినాము. మా వంతు సహాయ సహకారాలు చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాత్రి పగలు అందరూ కూడా ఎంతో కష్టపడి మరి వారి శ్రమను, వారి డబ్బును, వారి కాలాన్ని, వారి విలువైన సమయాన్ని అన్ని కూడా చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ఈ వన వన సమారాధనకి మీరు రావడం కాదండి, ఏ కార్యక్రమం పెట్టినా మన రజకులు ఏ కార్యక్రమం పెట్టినా ఇదే ఎత్తున రావాలి, మన బలం ఏంటో చూపించాలి.
గారు మన ముందు ప్రసంగించి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ చూసుకుంటే రజకులు ఇంత పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతోటి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ చూసుకుంటే మనం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని పెద్ద పెద్ద కార్లు రానియండి, ఎక్కడున్నా కూడా మన కులం పేరు చెప్పుకోండి. ఫస్ట్ మేము రజక జాతి బిడ్డలం అని గర్వంగా చెప్పుకోండి. ఇవాళ మీ స్థాయిలో ఉండి కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను చాకలి అని చెప్పుకుంటా. ఎందుకంటే ఇన్ని మనం కోట్లు సంపాదించుకుంటే కోట్లు మన వెనకాల రావు. మన పరువు, మర్యాద, మన గొప్పతనం మనకి ముందుకు వస్తుంది తప్ప ఏది రాదనేది ఒక్కసారి మీరందరూ ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చిన దాతలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి అటెండ్ కావాల్సి ఉంది. ఆయన గారికి ముఖ్యమంత్రితో నుంచి రైతు బంధువు కాడ నుంచి ఇవాళ గృహలక్ష్మి, ఇవాళ చూసుకుంటే ప్రతి ఒక్కటి కరెంటు, ఉచిత కరెంటు, అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ప్రజలందరూ కూడా ఉచితంగా అందుతున్నాయి. ఆ దానికి భిన్నంగా ఇప్పుడు సంవత్సరం కాలం పూర్తి చేసుకొని ఈ రోజు మనం వచ్చే నెల ఇరవై ఎనిమిది నుంచి పండుగ వాతావరణంగా జరుపుకునే రోజులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన రాయల నాగేశ్వరరావు గారు, దుర్గా ప్రసాద్ గారు, పంతంగి వెంకటేశ్వర గారు మాట్లాడేంత వరకు మీరందరూ సమయస్ఫూర్తి పాటించాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రజక బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మూడో సంవత్సరం దిగ్విజయంగా ఇదే ప్లేస్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మనం ఎప్పుడు నిర్వహించుకున్నా సరే ఆడబిడ్డలతో, పిల్లా పాపలతో సమైక్యంగా అందరూ వచ్చి మనందరం సమైక్యంగా ఉన్నామని చాటి చెప్పే ఓ ప్రక్రియ ఒక్కటే సంవత్సరానికి ఒకసారి మనం వనభోజనాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాల కిందాక మేడం గారు చెప్పినట్టుగా విస్తరించుకొని మన బలం బలగం ఏంటో చూపించుకొని రాబోయే రాజకీయాల్లో, రాబోయే కాలంలో కూడా మనం ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయవలసిందిగా మీ అందరికీ హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడే పెద్దలు వచ్చారు.
నెక్స్ట్ సిస్టర్.
మన మనోళ్ళు మొన్న ఇచ్చిన చందాల ప్రకారంగా చూస్తే యాభై కాదు కోటి రూపాయలు పెట్టగల దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న రజకులు ఉన్నారండి. ఈసారైనా ఖమ్మం కార్పొరేషన్లో మా జీ జిల్లా జీసీజీ అధ్యక్షుల వారికి మా విన్నపం, రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికలో కనీసం నాలుగు కార్పొరేటర్లు మాకు మా సంఘానికి కేటాయించి మా వాళ్ళని కార్పొరేషన్లో పంపించవలసిందిగా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే రాజకీయంగా లేకపోతే ఇందాక సారయ్యన్న చెప్పినట్టు ఆయన కులపరంగా ముందు పబ్లిక్ కాకపోయినా ఆయన పనిచేసిన సంస్థ నుంచి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన నేను చాకలి, నేను రజక అని చెప్పిన తర్వాత ఎమ్మెల్యేగా ఆయన రజకుడిగా గుర్తింపు పొందిండు. అంతకుముందు గుర్తింపు వల్ల, ఎందుకంటే ఆయన తన సొంత ప్రక్రియ ద్వారా ఎమ్మెల్యే అయిండు. అట్టా కావాలంటే మనందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడున్న కాలంలో ఆర్థిక పరిస్థితులు బలంగా ఉంటేనే సాధ్యమైంది. కాకపోతే నాకు ఒక చిన్న ఊహ, చిన్న ఒక ఇదేమనిపించిందంటే ఈ యొక్క వన సమారాధనకి సహజంగా పోయినసారి ఆ పోయినసారి నేను ఐదు క్వింటాల బియ్యం ఇచ్చిన, ఈసారి నా మిత్రుడు వచ్చి నరసరావు అన్న ఈసారి మొత్తం బియ్యం.
ఈ వన మహోత్సవంలో మరి వనంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి మిత్రుడు సోదరుడు నరసింహరావు గారికి, అట్లాగే నాతో పాటు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, అట్లాగే ముదిగొండ సహకార సంఘ అధ్యక్షులు మిత్రుడు సోదరుడు నాకు అత్యంత ఆత్మీయుడు ఎలగొండ స్వామి గారికి, అలాగే మిత్రుడు నాకు చిరకాల పరిచయస్తుడు పంతంగి గారికి, అలాగే మా డయాస్ మీద ఉన్న మా సట్టు, అలాగే అనేక మంది మిత్రులు, మా మహిళా కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షురాలు పుష్ప గారు, వీళ్ళందరూ కూడా మొత్తము అంతా మాకు ఆత్మీయులు, అభిమానులు. పొద్దున్నే లేస్తే మా టీంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మరి వాళ్ళందరి కోరిక మేరకే ఈరోజు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఎవరో ఒకళ్ళు బాధ్యతగా తీసుకొని చాలా వ్యయ ప్రయాసాలకి మరి దీనికి కష్టపడి సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా పంతంగి చాలా విషయాలు చెప్పారు. ఒక్కళ్ళనే ఒక పది లక్షలు ఇరవై లక్షలు డొనేషన్ చేసి చేసేయండిరా అనేటటువంటి సామాజిక వర్గంలో మనం లేం కాబట్టి మరి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అయినా కూడా వాటికి కూడా తట్టుకొని మిగతా సామాజిక వర్గాలతో పాటు ఈ వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మిత్రులు, ఈ టీము వీళ్ళందరూ కూడా కష్టపడ్డటువంటి విధానం చూస్తే వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఈ అభిమానాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే చెప్పారు రాజకీయ అవసరాలు, పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయని.
దయచేసి కాసేపు ఆగండి అమ్మా, భోజనాలు కొద్దిసేపు ఆగండి దయచేసి.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇప్పుడే మీ అందరి ముందు మాట్లాడి చెప్పిపోయినటువంటి బసవరాజు సారయ్య గారు లాంటి వాళ్ళని ఈ రోజు కూడా శాసనసభ్యుల్లో మా శంకరన్న మరి ఆయనని కూడా ఎమ్మెల్యేగా చేయటంలో కానీ నా వంతు కర్తవ్యంగా నాకున్నటువంటి చిన్నపాటి అవకాశంలో మా వైరాలో, నా సొంతూరు వైరా, వైరాలో నన్ను రెండు అంటే మేము అధికారంలో లేనప్పుడు, ఇప్పుడంటే మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ అందరి దయ వల్ల, కానీ మా ఊర్లో అధికారంలో లేనప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి రెండు పదవులు ఉన్నాయి. ఒకటి వైరా మండల కాంగ్రెస్ ప్రెసిడెంటు, అట్లాగే వైరా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు.
వైరా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిని ఏదునూరు సీతారాములు అనబడేటటువంటి ఒక రజకుడికి ఇవ్వటం జరిగింది. మాకున్న అవకాశాల మేరకు తప్పకుండా ఇస్తాం. పోయినసారి మా మీద ఎవరు ఒత్తిడి చేయలే కార్పొరేటర్ టికెట్ కావాలని, ఎందుకంటే మేము ఓడిపోయి ఉన్న పార్టీలో ఉన్నాం కాబట్టి మరి మమ్మల్ని ఆ రోజు ఎవరు అడగలేదు. అడుగుంటే ఆర్థిక పరిస్థితుల తర్వాత ముందు పోటీ చేస్తే ఓడిపోయినా గెలిచినా ఆ పట్టు ఆ సత్తా వేరే ఉంటుంది. దానికి గెలవక్కర్లా, గెలిస్తేనే కాదు అసలు పోటీ చేసే స్టేజీలో మనం ఉన్నాము. ఓడి గెలుపోటములు సహజమైనప్పటికీ కూడా ఖచ్చితంగా పోటీ చేయటానికి అర్హత కలిగి ఉన్నటువంటి లీడర్ని నేను అని చెప్పటానికి ముందు టికెట్ ఇవ్వాలి. నేను కూడా వైరాలో సర్పంచ్గా పోటీ చేశాను. అంతకుముందు ఓ చిన్న దానికి పోటీ చేస్తే ఓడిపోయాను. ఆ తర్వాత ఇండిపెండెంట్గా సర్పంచ్గా నిలబడి గెలిచాను. ఆర్థికంగా లేదు, కానీ సర్వీస్ ఉంది. ప్రజలకి నేను అందుబాటులో ఉండి సర్వీస్ చేయటం వల్లనే గెలవటానికి అవకాశం ఉంది. అట్లనే ఇప్పుడు ఆ ముదిగొండ మండలం పోతే వనంవారి కృష్ణాపురంలో వీళ్ళని ఎదుర్కోవటం చాలా పెద్ద కష్టంగా ఉంది ఇప్పుడు అక్కడ మిగతా వాళ్ళందరికీ కూడా. ఎలగొండ స్వామి అంటేనే మామూలు మేము పోటీ చేయమనే వాళ్ళు కొంతమంది తయారయ్యారు అక్కడ. సో సర్వీస్ ఉండి దానికి తగ్గ వనరులు ఉండి చేయాలనే ఆకాంక్ష ఉంటే ఖచ్చితంగా ఎవరో ఇయ్యక్కర్లేదు. మీకు మీరే ఇందాక సోదరుడు పంతంకి చెప్పినట్టు ముందు ఆర్థికంగా ఎదగటానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా మీరు ఎదుగుతూ అందరం ఆర్థికంగా ఎదగాలనే దానికంటే కూడా మీ అందరి కష్టంలో కొద్దో గొప్ప తీసి పక్కన మనకంటూ ఒకళ్ళిద్దరు లీడర్లను కూడా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళకి ఇంత సాయం చేసి వాళ్ళని ముందు ఆ వైపు ప్రయాణం చేయించుకుంటూ ఆ పెరుగుతున్న చెట్ల నీడలోనే మనం కూడా పెరగాలని చూడాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మహాభారతంలో శకుని అనేటటువంటి వాడు చాలా మంచివాడు. కానీ వాళ్ళ కుటుంబం మొత్తాన్ని చంపేసినటువంటి వాళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు కూడా వంద మంది ఉన్నారు కౌరవులాగానే. వాళ్ళందరినీ కూడా చంపేసినటువంటి వాళ్ళు ఎవరంటే కౌరవులు. మరి ఆ కౌరవుల మీద కక్ష తీర్చుకోవాలంటే వాళ్ళందరినీ ఒక బందికానంలో పెట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మెతుకు రోజు భోజనం పెట్టేవాళ్ళు. ఆ ఒక్క మెతుకు ఎవరు తిన్నా ఎవరు బతకం కాబట్టి ఈ వంద మెతుకుల్ని ఒక్కడికే పెట్టి ఆ ఒక్కడిని బతికిస్తే కనీసం మన సమస్య తీర్చడానికి ఉపయోగపడుతుందని, మిగతా వాళ్ళందరూ చచ్చిపోయినా బాధ లేదు కానీ వాడిని ఒక్కడిని బతికించాలని ఆ శకునిని బతికించుకున్నారు. కానీ శకుని వాళ్ళమ్మటే చేరి వాళ్ళతోనే వండుకుంటూ మొత్తం కౌరవ కౌరవ సామ్రాజ్యం మొత్తాన్ని నాశనం చేయగలిగిండు. అంటే ఆ ఒక్క మెతుకు ఆ ఒక్క మెతుకు పవర్ అట్లా పనిచేసింది. కాబట్టి మీరు కూడా మీరు కూడా ముందు మనం ఇబ్బందుల్లో నుంచి బయటపడాలంటే ఒక్కళ్ళనో ఇద్దరినో తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఆ ఒక్కొక్క మెతుకు మీరు కూడా పెట్టి ముందు మన సమాజాన్ని బతికించుకోగలిగితే తర్వాత ఆ తర్వాత వరుసలో మనమే వస్తూ ఉంటాం లైన్లోకి. కాబట్టి దయచేసి మీరు ఆర్థికంగా పెరగాల, ప్రజల్లో పెరగాల. ప్రతి వాళ్ళు కూడా ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా మీరే చలవాలి, మీ చేతనే కొబ్బరికాయ కొట్టించుకొని, మీ చేత దిష్టి తీర్చుకొని, మీ చేత ఏదో చేయించుకున్న తర్వాతనే వాళ్ళు పనులు మొదలు పెడతారంటే మీ అందరూ మీరు కొవ్వొత్తిలాగా కరిగిపోతూ కూడా మిగతా వాళ్ళకి వెలుగునిచ్చేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి మరి మిమ్మల్ని అందరినీ కూడా మా వంతు కర్తవ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీరు కోరినటువంటి దాన్ని నా శాయశక్తులా కృషి చేసి ఆ ప్రాంతంలో మీరు ఎవరైతే బలంగా ఇప్పటి నుంచి ఆర్గనైజేషన్లో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఒకటి రెండు సీట్లు ఇప్పించడం కోసం కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు వన మహోత్సవం సందర్భంగా.
సేవ చేసినా, మానవ సేవ చేసినా ఫస్ట్ గుర్తొచ్చేది మీ కులము మీరే. కాబట్టి అందరికీ భాగ్యం మీకున్నది. అదేవిధంగా మీ కోరికలు కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ఆ దేవుడితో పాటు ఈ సమాజంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో, ఎవరైతే రాజకీయంగా ఎదిగారో, ఎవరైతే ఆర్థికంగా ఎదిగారో మీ అందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఉదాహరణకు ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే విద్యలో ఇది ఉంటారో వాళ్ళకి మరి ఈరోజు అనేక అవకాశాలు వస్తూ ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మన ఎస్సీ మీద కూడా ఉండాలని చెప్పి.